ఫ్రెండ్స్, నేను మీ కరణ్. అబ్బాయి అమ్మాయి. ఒక అబ్బాయి జీవితము అందంగా లేకపోయినా పర్వాలేదు, కానీ అమ్మాయి చేతిలో నీ భవిష్యత్తు వ్యర్థం కాకూడదు. అమ్మాయి జీవితం కూడా అంతే, అబ్బాయి చేతిలో మోసపోకూడదు. అవకాశాన్ని అందుకోలేని మనము ఆకాశాన్ని అత్తుకుందామా? అత్తుకుంటామా? అట్లాంటి మనసు ఎవరికి లేదు. ఆకాశం అంత మనసు ఎవరికైనా ఉందా? చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు సోషల్ మీడియాకు బందీ అయిపోయారు. రియల్ లైఫ్గా ఊహించుకుంటున్నారు. అన్నీ ఫేక్ ఫోటోలు, ఫేక్ మెసేజెస్, ఫేక్ రిలేషన్స్. పరిచయాలు పెంచుకొని శారీరక సంబంధాలు ఏర్పరచుకొని సహజీవనం సాగిస్తూ ఉన్నారు. ఇదంతా కొంతకాలమే. మొహం తీరిందా ముఖం చాటేస్తున్నారు. ఇంకో ఫ్రెండ్షిప్ వెతుక్కుంటున్నారు. అక్కడ మోహం తీరిందా ముఖం చాటేస్తున్నారు. సహజీవనం సాగిస్తున్నారు. ఓయో రూమ్స్ బుక్ చేసుకుంటున్నారు. లాడ్జింగ్స్, హోటల్స్ ఇవన్నీ బుక్ అయిపోయి సుఖ సంతోషాలతో ఊగిసలాడుతున్నారు. తర్వాత జీవితం ఏమిటి అని ఎవరు ఆలోచించడం లేదు. ముత్యాలు సముద్రంలో దొరుకుతాయి తప్ప మురికి కాలువలో దొరకవు. జాగ్రత్త, మంచి ముత్యాన్ని ఏరుకోండి. చెడు అలవాట్లకు దగ్గరై బానిస కాకూడదు. వాటిని ఆపాలంటే చాలా కష్టం. ఒక్కసారి బానిస అయ్యావా అందులోంచి బయటికి రావడం చాలా కష్టం. అందుకే బానిసకు కాకు, జాగ్రత్తగా ఉండు. నీ జీవితం నీది. ఎవరో వచ్చి సహాయం చేస్తారని అనుకోకు. నీకు నువ్వే ధైర్యంగా ఆ మురికి కూపంలో నుంచి బయటికి రా. మంచి జీవితం జీవించు. Thank you.